రాజీవ్ న్యూస్ అని ఉండేది తెలంగాణ గుండె చప్పుడు. అప్పుడు ఇక kcr గారు ఆ వీడియో చూసి వాడిని ఆ పిల్లగాన్ని పట్టుకురారి అంటే మా మసూన్చారి గారు తీసుకుపోయారు.
ఓరిని అమ్మ.
తీసుకుపోయి నేను kcr గారిని చూడంగానే ఆ తాత తాత అని నేనన్నా. ఇక మనకు తెలియదు అప్పుడు,
ఆయనకేం తెలియదు.
తాత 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 అని నేనన్నా. ఇక ఎక్కడ కార్యక్రమాలు వాళ్ళు ఇచ్చే పిలుపులలో ముందడున్న అప్పటి నుండి కంటిన్యూ కూడా జెండా పట్టుకొని వస్తూనే ఉన్నాను. జెండా పట్టుకొని వస్తే ఇక అనుకుంటా అనుకుంటా 2 సంవత్సరాలు అయింది.
ఇది అందా నువ్వు ఈ 3వ తరగతి కదా, అప్పుడు ఏ సంవత్సరం అయి ఉంటుంది?
2006
2006లో.
ఎండింగ్లో నన్ను బాలల సంఘం అధ్యక్షునిగా ప్రకటించారు. నేను 2005లో వచ్చిన
2005లో వచ్చినావు అంటే నువ్వు ktr కన్నా కవిత కంటే సీనియర్.
సీనియర్
వాళ్ళు అప్పుడు అమెరికాలో ఉన్నారు, నువ్వు తెలంగాణ ఉద్యమాలు ఉన్నావు.
అమెరికాలో. నేను 2005లో ఉన్న తెలంగాణ ఉద్యమంలో
అంటే కొడుకు బిడ్డ కంటే నువ్వే ముందు ఉన్నావు.
మనమే ఉన్నాం.
కానీ ఇప్పుడు వాళ్ళు ముఖ్యమంత్రి పదవికి వర్కింగ్ ప్రెసిడెంట్ పోటీ పడుతున్నారు, నువ్వెందుకు పడట్లే మరి? అసలు నువ్వు కూడా కవిత రాసినట్టు లేఖ ఎందుకు రాయట్లే?
మస్తుగా రాసినాము, లేఖలు రాసినాము, కానీ పట్టించుకునే నాదుడు ఉన్నాడు కదా.
నువ్వు లేఖ రాసినా కానీ నీకు ఎక్కడ ఏ మీడియా కూడా
టీఆర్ఎస్ పార్టీలో ktr అంటోడు ఉన్నంతకాలం తెలంగాణ ఉద్యమకారులకు శని.
ఎవరు నన్ను రోజులు?
ktr santhosh rau ఉన్నంతకాలం తెలంగాణ ఉద్యమకారులకు శని వాళ్ళిద్దరు.